మీరు ఏ ఇండస్ట్రీ తీసుకొచ్చారు చెప్పండి? ఒక్క ఇండస్ట్రీ. మీరు తీసుకొచ్చిన ఉద్యోగాలు ఏంటి చూపించండి. ఒక్క ఇంటికి ఉద్యోగం. ఈ రోజు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఆటోలు నడుపుతున్నారు, ఫోటోగ్రఫీ బిజినెస్ లోకి వెళ్తున్నారు తప్పించి వాళ్ళకి జీవితం మీద విరక్తి కలిగేటువంటి పరిస్థితి, యువకులకి పెళ్లి అయ్యేటువంటి పరిస్థితి లేదు. రోడ్లు చూస్తే గుంతలు, ఆ రోడ్డు మీద బైక్ మీద వెళ్ళిన వాడు ఇంటికి తిరిగి వస్తాడో లేదో తెలియని పరిస్థితి. ఆ గుంతల్లో పడితే తలపైలు చచ్చిపోతే ఎవరు దానికి బాధ్యుడు అని నేను అడుగుతా ఉన్నాను ఈ రోజున. ఇలా మీరు ప్రతి ఒక్కరికి అన్యాయం చేసినటువంటి మీ ప్రభుత్వాన్ని 100 అడుగుల పాతాళంలో పాతి పెట్టాలని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపించకూడదని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి పన్నుల నుంచి గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి కుట్రల నుంచి కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి పెరుగుతున్న సరుకుల ధర నుంచి బిగుసుకున్న నరకపు చెర నుంచి ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా pemmasani chandrasekhar గెలవాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే. చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి, ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చేయి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే, pemmasani chandrasekhar గెలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
టీడీపీ, బీజేపీ, జనసేన మిత్రపక్షాల కూటమి తరపున గుంటూరు పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న pemmasani chandrasekhar గారికే ఓటు వేద్దాం. మన గుంటూరుని గెలిపించుకుందాం.